అప్పుల బాధ నుంచి బయటపడాలంటే వారంలో ఈ రోజు లావాదేవీ చేస్తే అప్పు త్వరగా తీరుతుంది. ఈ రోజులో జాగ్రత్తగా ఉండాలి. మన రోజువారీ జీవితంలో డబ్బు లావాదేవీలు చాలా కీలకమైనవి. రుణం తీసుకోవాలా, ఇవ్వాలా అనే విషయం చాలాసార్లు పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ జ్యోతిష్య పరంగా చూస్తే వారంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైన శక్తి, ప్రభావం ఉంటుందని నమ్మకం. అందుకే పెద్దలు ఏ రోజు డబ్బు తీసుకోవాలి, ఏ రోజు ఇవ్వాలి అనే విషయాలపై సూచనలు ఇస్తుంటారు. ఈ నమ్మకాల ఆధారంగా చూస్తే కొన్ని రోజులు రుణ లావాదేవీలకు అనుకూలంగా ఉంటే మరికొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలని చెబుతారు. సోమవారం శివ పార్వతి దేవతలతో అనుసంధానించబడిన రోజు. ఈ రోజు మనస్సు ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువ. అందుకే ఈ రోజున డబ్బు తీసుకున్నా లేదా ఇచ్చినా పెద్ద ఇబ్బందులు రావు అని నమ్ముతారు. ఈ రోజున తీసుకున్న రుణం అవసరమైన పనులకు ఖర్చవుతుంది. తిరిగి చెల్లించే అవకాశాలు కూడా త్వరగా ఏర్పడతాయని భావిస్తారు. కొత్త ఆర్థిక నిర్ణయాలకు సోమవారం కొంతవరకు అనుకూలంగా పరిగణిస్తారు. మంగళవారం శక్తి, ఉత్సాహానికి ప్రతీకగా భావించే కార్తీకేయుని రోజు. ఈ రోజున కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయని నమ్మకం. అందుకే మంగళవారం కొత్తగా రుణం తీసుకోవడం మంచిది కాదని అంటారు. ఈ రోజున తీసుకున్న డబ్బు భారంగా మారి తిరిగి చెల్లించడంలో ఆటంకాలు వస్తాయని విశ్వాసం. అయితే ఇప్పటికే ఉన్న రుణాన్ని చెల్లించడానికి మాత్రం మంగళవారం అనుకూలంగా భావిస్తారు. అలా చేస్తే అప్పుల నుంచి త్వరగా బయటపడే మార్గం సులభమవుతుందని చెబుతారు. బుధవారం గణపతి, విష్ణువులతో సంబంధం ఉన్న రోజు. ఈ రోజు పూర్తిగా శుభమో పూర్తిగా అశుభమో కాదని జ్యోతిష్యంలో చెబుతారు. అందుకే ఈ రోజున రుణం తీసుకోవడం లేదా ఇవ్వడం రెండింటినీ వీలైనంతవరకు తప్పించుకోవడం మంచిదని భావిస్తారు. ఇచ్చిన డబ్బు తిరిగి రావడంలో ఆలస్యం జరిగే అవకాశం ఉంటుందని నమ్మకం. గురువారం గురుగ్రహానికి సంబంధించిన రోజు. ఈ రోజున తీసుకున్న రుణం మంచి పనులకు ఉపయోగపడుతుందని అంటారు. ఆదాయం పెరిగే మార్గాలు కూడా క్రమంగా ఏర్పడతాయని నమ్మకం. కానీ ఈ రోజున ఇతరులకు రుణం ఇవ్వకూడదని పెద్దలు సూచిస్తారు. ఇచ్చిన డబ్బు తిరిగి రావడంలో చిక్కులు ఏర్పడవచ్చని భావిస్తారు. శుక్రవారం సుఖ సంతోషాలకు, సంపదకు సూచికగా భావిస్తారు. ఈ రోజున రుణం తీసుకోవడం, ఇవ్వడం రెండూ అనుకూలంగా ఉంటాయని నమ్మకం. డబ్బు సకాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శనివారం శని దేవుడి రోజు. ఈ రోజు కష్టానికి, ఆలస్యానికి సంకేతంగా భావిస్తారు. కొత్తగా రుణం తీసుకుంటే అది భారంగా మారుతుంది. అయితే పాత అప్పులు చెల్లించడానికి ఈ రోజు సాధారణంగా పరిగణిస్తారు. ఆదివారం సూర్యుడి రోజు. ఈ రోజు రుణ లావాదేవీలకు అనుకూలం కాదని విశ్వాసం. డబ్బు చిక్కుకుపోయే అవకాశాలు ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.